అందరికీ నమస్కారం అండి ఈ రోజు హరిహరి వీరమల్లు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈరోజు ట్రైలర్ లాంచ్ చేశారు ఈ ట్రైలర్ కి అందరూ జన సైనికులు వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు వచ్చి ఎంతో గొప్పగా రవి ప్రేమాల్లో స్టార్ట్ చేశాం పదకొండు గంటల నిమిషాలకి స్టార్ట్ చేశాం ఈ రోజు చూసిన తర్వాత ఇండియాలో ఇంకా ఏ సినిమాకి రాని కలెక్షన్ ఈ రోజు రాబోతుంది బాగా బాస్టర్ గా అవుతుంది ఎందుకంటే ఈ క్షణం చూసిన దగ్గర పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి వ్యూలో ఎప్పుడు ఎవరు చూడలేవు అనే ఫీలింగ్ లో వచ్చేసింది ప్రతి ఒక్కరికి అందరూ ఒకటికి మూడు సార్లు మేము ట్రైలర్స్ చేశాము ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు అందరూ ప్రతి కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు ప్రతి అభిమాని అందరూ మాకు ఈ రోజు ఇరవై మంది మళ్ళీ వేయాలని చెప్పి అడుగుతున్నారు అయితే ఈ రాబోయే రోజుల్లో మళ్ళీ ఓజీ రాబోతుంది ఇలాంటి మంచిది కార్యక్రమం ఈ ఇరవై నాలుగో తారీఖున లాంచ్ అయిపోతున్నాము సినిమా వస్తుంది ఎంతో ఎంతో విలువగా ఎంతో విలువంగా ప్రతి ఒక్కళ్ళ కార్యకర్తలు ఉండి ఈ రోజు ఈ కార్యక్రమం చేసినందుకు వాళ్ళందరికీ నాకు నా తరఫున మా తరఫున మా జనసేన తరఫున ప్రతి ఒక్కరి తరఫున అందరం అనుకొని ఈ రోజు రియాజ్ గారు మేము రియాజ్ గారు అందరూ అనుకొని ఈ మంచి పోటం చేసేందుకు అసలు నిజంగా చెప్పాలంటే రియాజ్ గారు ఈ రోజు ఈ పోటే చాలా కష్టపడ్డారు నేరుగా నా నెక్స్ట్ ప్రొడ్యూసర్ మాట్లాడి ఆయనతో మాట్లాడి ఈ రోజు రావడం అనేది చాలా కష్టపడ్డి ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాము ఎందుకంటే జన అందరూ అందరూ కోరుకున్నారు కాబట్టి ఇక్కడ రావడం చేశాం మీ అందరూ ఆశీర్వాదంతో రేపు ఇరవై నాలుగో తారీఖున ఈ సినిమా జైన జయప్రదంగా కావాలని అందరూ కోరుకుంటూ ఈ రోజు ఈరోజు ప్రతి ఒక్కరికి జన సైనికులకి ఇంకొకసారి ధన్యవాదాలండి ఈరోజు కొంగోలు దౌద్యమాల్లో ప్రకాశం జిల్లా అధ్యక్షులు శేఖర్ రియాజ్ గారు అలానే ఉమ్మడి ప్రకాశం జిల్లా నాయకులు రవిశంకర్ అన్న ఆధ్వర్యంలో అభిమానులు అందరం కట్టుగా టైలర్ విడుదల కార్యక్రమం ఏర్పాటు చేశాము ముఖ్యంగా సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు టైలర్ చూసిన తర్వాత ఒకటే అనిపిస్తుంది రాబోన్న రానున్న రోజుల్లో చెల్లుగునీ పరిశ్రమలో మునిపెన్నీ రికార్డులు అత్యధిక కలెక్షన్ రాబోతున్నాయి కళ్యాణ్ గారిని చూస్తుంటే బూస్ బంప్స్ వస్తున్నాయి చాలా రోజుల తర్వాత ఎన్ని తర్వాత చూస్తున్నాం ఇదంతా ఆ సందర్భాన్ని పండగగా జరుపుకున్నాం ముఖ్యంగా ఎంతమంది అభిమానులు రావటం చాలా రోజుల తర్వాత ముఖ్యంగా ఎలక్షన్ తర్వాత అందరు కల కలుసుకోవడానికి ఈ రోజు కలిసి అందరూ సరదాగా మాట్లాడుకోవడం జరిగింది అలానే ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం తెలుగు జన తెలుగు సినీ పరిశ్రమల్లో కొత్త జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై మాత మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించిన హరి వీరమల్లి చిత్రం ట్రైలర్ రిలీజ్ వేడుకలు ఈ రోజు మా ప్రకాశం జిల్లా అధ్యక్షులు శ్రీ శేఖాస్ గారు అలాగే మా జనసేన నాయకులు కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ఉన్నోరు పట్టిన స్త్రీ చరిత్రలో కనీ విని ఎదుగుల రీతిలో దీసే అండ్ బాల సంఖ్యా అభిమానుల కోలాహలం వేడుకలు జరగడం జరిగింది ఈ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్క అభిమానికి జనసైనికులకి వేరు మహిళలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు కోరుకుంటూ అదేవిధంగా భవిష్యత్తులో మరెన్నో ఈ వేడుకలు ఈ బాలలో జరుపుకోవాలని కోరుకుంటూ జై జనసేన జై హింద్ రిహారీర ట్రైల్ చాలా బాగా జరిగింది సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అని చెప్పి తెలియజేసుకున్నాం ఇక్కడికి వచ్చిన అభిమానులందరికీ ధన్యవాదాలు ఇండియా స్టార్ ప్రపంచంలో ఎక్కడికెళ్లినా కళ్యాణ్ గారి క్రేజ్ ఎక్కడా తగ్గదు ఆయన సినిమాలకు ఉండే క్రేజ్ ఎలా ఉండిద్దంటే ఈ రోజు కేవలం ట్రైలర్ కే ఇంత భారీ ఎత్తున చేశామంటే ఇంకా సినిమా రిలీజ్ అయితే దాన్ని బ్లాక్ బాస్టర్ చేయడానికి ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు అసలు ఈ రోజు ట్రైలర్ చూస్తుంటే అసలు ఒక రకంగా గూస్ బాంబ్స్ వచ్చినాయి ఇలాంటి ఇలాంటి సినిమాలు పవన్ కళ్యాణ్ గారు అంతకు ముందు ఎప్పుడు చేయలేదు ఒక మనకి ఒక లవర్ బాయ్ గా ఒక ఫైటర్ గానే తెలుసు ఇది ఒక రాజుల చరిత్ర మన హిందూ దేశ చరిత్రని తీయడం అనేది చాలా గొప్ప విషయం ఈ సినిమాలో ఆయన చూస్తుంటే నిజంగా ఒక యోధుణ్ణి చూసిన ఫీలింగ్ వచ్చింది ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యిద్దని పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాల్లో ఇంకా రాణించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై జనసేన